ఇది మనుషుల మధ్య జీవించే ఒక విచిత్రమైన జీవి, కానీ అది ఎవరికీ కనిపించదు. చాలా దగ్గరగా ఉన్నా కూడా ప్రజలు దాన్ని చూడలేకపోతున్నారు. అయితే అదే ప్రదేశంలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతనికి ఆ రాక్షసి కనిపించేది. ఆ రాక్షసికి ఆ అబ్బాయి తనను చూస్తున్నాడని అనుమానం వచ్చింది. వెంటనే అతని ముందుకు వెళ్ళింది. కానీ ఆ అబ్బాయి తెలివిగా తనకు ఏమీ తెలియనట్లు నటించాడు. అదే సమయంలో ఒక మనిషి రెస్టారెంట్లోకి వచ్చాడు. ఆ మనిషి రాగానే ఆ విచిత్ర జీవి అతనిపై అంటుకుంది. అంతేకాకుండా ఇంకా అలాంటి చాలా జీవులు అతని ఉన్నాయి. ఆ మనిషి ఎక్కడికెళ్లినా ఆ జీవులన్నీ అతనిని అనుసరిస్తున్నాయి. అప్పుడు ఆ అబ్బాయి అనుమానించాడు, ఇవన్నీ కలిసి ఆ మనిషిని దాడి చేయబోతున్నాయేమో అని. అందుకే అవసరం వచ్చినప్పుడు అతనిని కాపాడాలని ఆ అబ్బాయి నిర్ణయించుకున్నాడు. ఆ మనిషి మాల్కు వెళ్లాడు, కొంత షాపింగ్ చేశాడు. బయటకు వచ్చేసరికి ఆ జీవులన్నీ భూమిలో కరిగిపోయాయి. ఎందుకంటే వారికి అబ్బాయి కనిపించాడు, అందుకే దాక్కున్నాయి. కానీ అబ్బాయి ఆతురత ఇంకా తీరలేదు. ఆ మనిషి ఇంటి వరకు వెళ్లాడు. ఆ మనిషి ఆఫీస్కి వెళ్లగానే ఆ అబ్బాయి మెల్లగా ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ ఇల్లు చెత్త కుప్పలా ఉంది. అబ్బాయి ఇంట్లోకి వెళ్లాడు. అప్పుడే ఒక్కసారిగా అతనికి చలిగా అనిపించింది. అక్కడ ఏదో మాయలా ఒక తలుపుపై మంచు పొరవేసినట్టు ఉంది. ఆ తలుపును తెరిచాడు. ఆ గది పూర్తిగా ఫ్రీజర్లా ఉంది. గోడలో ఒక రంధ్రం ఉంది. అందులోంచి వెలుగు వెలుగుతోంది. అబ్బాయి తన చేయి ఆ వెలుగులో పెట్టగానే అది అతని చేయిని లోపలికి లాగడం మొదలెట్టింది. అబ్బాయి భయపడి తన చేయిని బయటకు లాగి వెంటనే తలుపు వెనక దాక్కున్నాడు. అక్కడి నుండి చూస్తే వేలాది విచిత్ర జీవులు ఆ గదిలోకి వచ్చి అతనిని వెతుకుతున్నాయి. అసలేంటంటే ఇవన్నీ బాలుడిని పట్టుకునేందుకు వేసిన ఉచ్చు. గంటల తర్వాత ఆ జీవులన్నీ విసిగిపోయి అక్కడి నుండి వెళ్లిపోయాయి. అబ్బాయి బయటకు వచ్చాడు. కొద్దిగా పరిశీలించగానే అతనికి తెలిసింది, అబ్బాయి రక్షించాలనుకున్న ఆ మనిషే అసలు హంతకుడు. అతని వద్ద ఒక కాగితం ఉంది. అందులో అతను ఎవరిని వధించబోతున్నాడో, ఏ తేదీన వధిస్తాడో రాసి ఉంది. అంతలోనే ఆ హంతకుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అబ్బాయి భయంతో కిటికీ ద్వారా బయటకు దూకి పారిపోయాడు.